చిత్తూరు జిల్లాలో విశాలాంధ్ర విలేకరిని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ బెదిరించడాన్ని, ఆయన వ్యవహరించిన తీరును ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐబీ సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. జిల్లా కలెక్టర్ వెంటనే తన వైఖరిని మార్చుకోవాలని, అదేవిధంగా కేసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే చలో చిత్తూరు కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. చిత్తూరు జిల్లాలో మండల స్థాయి విలేకరిపై ఆ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వ్యవహరించిన తీరుకు నిరసనగా విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు IV Subbarao, IJU secretary general Somachandrarao తదితర నాయకులు పాల్గొని మాట్లాడుతూ కలెక్టర్ వ్యవహరించిన తీరును నిరసించారు. కలెక్టర్ తన వైఖరిని మార్చుకోవాలని, విలేకరిపై పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలని అన్నారు. కక్షపూరితంగా కేసులు పెట్టడం తగదన్నారు. జిల్లా యంత్రాంగం, చీఫ్ సెక్రటరీ ఈ వ్యవహారంపై ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. కలెక్టర్ తన వ్యవహార శైలి మార్చుకోకుంటే చలో చిత్తూరు కార్యక్రమాన్ని చేపడతామన్నారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు.
చారి గారు సార్. సార్.
విలేకరులపై అనుచితంగా ప్రవర్తించిన చిత్తూరు కలెక్టర్పై వెంటనే, విలేకరులపై అనుచితంగా ప్రవర్తించిన చిత్తూరు కలెక్టర్పై వెంటనే. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఐజేయు, జిందాబాద్ ఐజేయు. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఖండించండి చిత్తూరు కలెక్టర్ వ్యాఖ్యలను, ఖండించండి చిత్తూరు కలెక్టర్ బెదిరింపులను, ఖండించండి చిత్తూరు కలెక్టర్ బెదిరింపులను.
Down down Chittoor collector, down down Chittoor collector, down down Chittoor collector. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఐజేయు, జిందాబాద్ ఐజేయు. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి.
చిత్తూరు జిల్లాలో విశాలాంధ్రలో పనిచేస్తున్న వెదురుకుప్పం, శ్రీరంగరాజపురం మండలాల విలేకరులపై పోలీసులు ఒక కేసును బనాయించారు. ఆ కేసు పూర్తిగా అక్రమం అనేది మా వివరణ, మేము చేసిన పరిశీలనలో కూడా ఆ విషయం తేటతెల్లమైంది. ఆ కేసు పూర్వపరాల నేపథ్యంలో చిత్తూరు జిల్లా కలెక్టరు సుమిత్ కుమార్ గారు జర్నలిస్టుల మీద చాలా పౌరుషంగా ఈ చర్యలన్నింటినీ తక్షణం పూనుకోకపోతే రానున్న 3-4 రోజుల్లో ఈ విషయంలో ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకోకపోతే చెలో చిత్తూరు కార్యక్రమాన్ని కూడా జరపాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ డెసిషన్ తీసుకుంది. ఆ కార్యక్రమానికి ఆ ప్రాంతంలోని లేకపోతే రాష్ట్రంలోని ప్రజాస్వామికవాదుల్ని, ప్రజా సంఘాలని, పత్రికా స్వేచ్ఛను కోరుకునే వారందరినీ కూడా సమీకరించి జర్నలిస్టులకు అండగా పత్రికా స్వేచ్ఛను కాపాడేందుకు ఆడ మేము కార్యక్రమాన్ని చేయబోతున్నాం అని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. గుడ్ గవర్నెన్స్ పేరు మీద కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న వ్యవహారాల మీద మీరు క్యాబినెట్లో మాట్లాడుకున్నారు. అలాగే అందుట్లో భాగంగానే ఇది కూడా చూడండి, పత్రికా స్వేచ్ఛను హరించే చర్యలకు మీ అధికారులు పాల్పడితే, ఈ దాన్ని ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే మీ ప్రభుత్వానికే తలవంపులు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏపీయూడబ్ల్యూజే, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్, అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, అలాగే చిన్న పత్రికల సంఘం, అలాగే ఫోటో జర్నలిస్టుల అసోసియేషన్ అందరం కూడా ఈ పూర్వపరాలను పరిశీలించిన తర్వాత వెదురుకుప్పం, శ్రీరంగరాజపురం జర్నలిస్టులపై పోలీసులు నమోదు చేసిన కేసుని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక ఐఏఎస్ అధికారిగా ఉండి ఓర్పుగా, నేర్పుగా, సమన్వయంతో పనిచేయాల్సిన బాధ్యతల్లో ఉండి ఎవరో ఒక అధికారి వచ్చి జర్నలిస్టుల మీద కంప్లైంట్ చేయగానే, లేదా ఒక ఎమ్మెల్యే వచ్చి ఏదో ఒక అక్కస్తోటి జర్నలిస్టుల మీద కంప్లైంట్ చేయగానే ఆ జర్నలిస్టులని బెదిరిస్తూ ఫోన్ చేసి ఫోన్లో తీసుకొని నీ అంతు చూస్తా అని బెదిరిస్తూ మాట్లాడటం సమంజసం కాదు. అంతేగాక ప్రభుత్వం కల్పించిన ఆ పిల్లల బెనిఫిట్స్ని, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న బెనిఫిట్స్ని కూడా రద్దు చేస్తాను, నీ పిల్లల సంగతి కూడా చూస్తాను అంటూ కలెక్టర్ మాట్లాడటం ఏమాత్రం సమంజసం కాదు. ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసులో ఉన్న ఒక అధికారి చేసిన ఈ తప్పుని యావత్ ప్రజాస్వామికవాదులు, పత్రికా స్వేచ్ఛను కోరుకునేవారు, యావత్ అధికార యంత్రాంగం కూడా ఖండించాల్సిందిగా మేము కోరుతున్నాం. కలెక్టరు తన వ్యాఖ్యలను తక్షణం వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పెట్టిన కేసుల్ని రద్దు చేయాలని కూడా కోరుతున్నాం. ఈ విషయాన్ని ఇప్పటికే ఆ విశాలాంధ్ర సంస్థ చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
మేము చిత్తూరులోని మా యూనియన్ ప్రతినిధుల ద్వారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు ఈ తప్పుడు కేసు మీద మేము డీజీపీ గారిని కలుస్తున్నాం, మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలుస్తున్నాం. మేము అడుగుతుంది, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఒక విచారణ చేయించండి, ఒక నిజాయితీతో నిబద్ధతతో పనిచేసే అధికారి చేత విచారణ చేయించండి తప్ప కలెక్టర్ తన పరిధిని దాటి అక్రిడేషన్లు కూడా రద్దు చేస్తున్నా అని చెప్పడం చాలా
కాదు. ఇది ఒక రాష్ట్ర స్థాయి సమస్యగా ఇది మారకోకుండా స్థానిక స్థాయి సమస్యగానే పరిగణించి దీని పరిష్కారం కోసం చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఐజేయు తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.